న్యూస్ ఎయిటీ వన్కు స్వాగతం. నారాయణ గౌడ్ను సన్మానించిన MLA Dr Sanjay Kumar. Jagtial జిల్లా కేంద్రంలోని వీక్లీ బజార్కు చెందిన విశ్రాంత ఉపాధ్యాయులు పొన్నం నారాయణ గౌడ్ వారి మరణం అనంతరం తన దేహాన్ని జగిత్యాల వైద్య కళాశాలకు అందిస్తానని ప్రకటించగా, అతని స్వగృహంలో సన్మానించి భగత్ సింగ్ చిత్రపటాన్ని అందజేసి నారాయణ గౌడ్ దంపతులను శాలువాతో సన్మానించారు. ఈ నేపథ్యంలో ఎమ్మెల్యే సంజయ్ కుమార్ మాట్లాడుతూ, నారాయణ గౌడ్ గారు వైద్య కళాశాలకు అవయవ దానం ఇవ్వటం అభినందనీయమని, వారి ఆలోచన విధానం ఎందరికో స్ఫూర్తి, ఆదర్శనీయమని కొనియాడారు. వైద్య విద్యను అభ్యసించే క్రమంలో ఎనాటమీ తరగతులకు సైతం వారి దేహం ఎంతో దోహదపడుతుందన్న విషయాన్ని గుర్తు చేశారు. శరీరదాతలు నారాయణ గౌడ్ గారిని స్ఫూర్తిగా తీసుకొని ముందుకు రావాల్సిన అవసరం ఎంతైనా ఉందన్న విషయాన్ని స్పష్టం చేశారు. ఈనాటి ఈ కార్యక్రమంలో బలదీయ చైర్పర్సన్ అడవాల జ్యోతి లక్ష్మణ్, నాయకులు టీవీ సత్యం, చెట్టుపల్లి సుధాకర్, తొలిప్రేమ శ్రీనివాస్, పునుగోటి భానుతేజారావు, రవి, సాకేత్, సాయి, పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
శవాన్ని కాల్చి బూడిద చేస్తే ఏమొస్తుంది? ఉం? అదే మా శరీరాన్ని నాకు విద్యార్థులు అంటే ప్రాణం. వాళ్ళకి నేను ఎట్లా మెయింటైన్ చేసిందో అట్లా చేసుకుంటూ వచ్చినాను. నా శక్తిలో ఉన్నంత మందం. అటువంటి ఈ శరీరాన్ని వాళ్లకు ఉపయోగపడితే మంచిగా ఉంటుంది డిసెక్షన్ కొరకు అని నా ఉద్దేశానికి వచ్చింది. వచ్చి నేను ఏం చేసాను, జనార్దన్ డాక్టర్ గారికి ఫోన్ చేస్తే ఆయుర్వేదిక్ ఇస్తావా, అలోపతికి ఇస్తావా? ఎవరికి అవసరమైతే వాళ్ళ విద్యార్థులకు నా శరీరం ఉపయోగపడాలని నా ఉద్దేశం. తర్వాత కానీ మొదలైతే అవయవ నిర్మాణం ఎట్టున్నది అనేది విద్యార్థులకు అర్థం కావాలి. ఇంతే నా ఉద్దేశం తప్ప మరేం లేదు.